నమః స్వాహా. జై బోలో జగదంబ మహారాజ్ జై.
శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపురసుందరై నమః. makara rashi వారికి శ్రీ వికారినామ సంవత్సర శుభాకాంక్షలు. శ్రీ వికారినామ సంవత్సరం అంటే 2019 ఉగాది నుంచి 2020 ఉగాది వరకు ఉండేటువంటి మధ్యకాలం. ఈ సంవత్సర కాలం అంతా కూడా makara rashi వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ makara rashi వారికి ఈ సంవత్సరం అంతా ఆదాయం 5, వ్యయం 2, రాజపూజ్యం 2, అవమానం 4. makara rashi వారికి ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ ఈ సంవత్సరం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. 2017 అక్టోబర్ సంవత్సరం నుంచి కూడా వీరికి ఏలినాటి శని ప్రభావం ప్రారంభమైంది. అయినప్పటికీ ఈ 2019లో ఉన్నటువంటి వికారినామ సంవత్సరం ఏదైతే ఉందో ఈ సంవత్సరం అంతా makara rashi వారికి సానుకూలంగా ఉన్నదనే చెప్పుకోవాలి. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉన్నాయి. అవసరానికి తగినంత ధనాన్ని ముందు మీరు కలిగి ఉంటారు. దీనివల్ల మంచి ప్రశాంతంగా ఉండటానికి అవకాశం ఏర్పడుతుంది. పొదుపు మాత్రం చేయలేరు. వచ్చిన రూపాయి వచ్చినట్టుగా ఖర్చు అయిపోతూ ఉంటుంది తప్ప పొదుపు మాత్రం చేసుకోలేరు. సొంతింటి కల ఏదైతే ఉందో దాన్ని చక్కగా నెరవేర్చుకోగలుగుతారు. బంగారం కొనుగోలు చేస్తారు. విదేశీయాన యత్నాలు కూడా చాలా చక్కగా ఫలప్రదమవుతాయి. విదేశాల్లో ఉండేవారికి కూడా కాలం అనుకూలంగా ఉన్నదని చెప్పుకోవాలి. గ్రీన్ కార్డులు లభిస్తాయి. అనుకున్న వారితోటి వివాహం జరుగుతుంది. అంటే కోరుకున్నటువంటి వివాహాన్ని చేసుకోగలుగుతారు. కోర్టు తీర్పులు కూడా అనుకూలంగా వస్తాయి. శత్రువులకు మీరంటే ఏమిటో చవిచూపెట్టగలుగుతారు. శత్రువులు ఎక్కడున్నా సరే వాళ్ళని వదిలిపెట్టకుండా మీరు అనుకున్న ప్రకారంగా వారికి మీ దెబ్బను రుచి చూపెట్టగలుగుతారు. వేరు కాపురాలు పెట్టాలనుకునేటువంటి వారికి ఇది మంచి కాలంగా చెప్పుకోవాలి. అంటే విడిపోదాం అనుకునేటువంటి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ ఇది అనుకూలమైనటువంటి కాలం. మానసికమైనటువంటి అనారోగ్యాలు, ఒళ్ళు నొప్పులు, కండరాల నొప్పులు, ఎముకల యొక్క అరుగుదల వచ్చేటువంటి ఇబ్బందులు ఇవన్నీ కూడా కొంచెం వేధించడానికి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అయితే ఇక్కడ makara rashi వారు జ్ఞాపకం పెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ఈ శుభాలన్నీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఎక్కువగా ఈ సంవత్సర ప్రథమార్థం వరకు బాగున్నాయి. సంవత్సర ద్వితీయార్థం తర్వాత నుంచి జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా జనవరి 28వ తేదీ తర్వాత నుంచి కూడా శని భగవానుడు రాశి మారి జన్మంలోకి ప్రవేశిస్తాడు, మకర రాశిలోకే వస్తాడు. ఈ మకర రాశిలోకి శని ప్రవేశించిన దగ్గర నుంచి కూడా మీకు కంటక శని ప్రారంభమవుతుంది. ఏలినాటి శనిలో ఉండేటువంటి ద్వితీయ భాగం మీకు ప్రారంభమవుతుంది. ఇక్కడి నుంచి ఆరోగ్యాన్ని పరిరక్షణగా చేసుకుంటూ మాత్రం మీరు ముందుకు వెళ్తూ ఉండాలి. అందుకని బద్ధకాన్ని ఎంత మాత్రం కూడా చేరువకు రానివ్వకండి. ఎటువంటి శుభకార్యాలు ఉన్నా అయినంత వరకు సంవత్సర ప్రథమార్థంలోనే పూర్తి చేసుకోవడానికి ప్రయత్నాలు చేయండి.
అర్థం పర్థం లేనటువంటి ఆలోచనలతో ఎక్కువగా సతమతమవుతూ ఉంటారు. సినిమాకి వెళ్తారు, అక్కడ కూర్చుంటారు, ఏదో ఆలోచిస్తూ ఉంటారు, దీన్ని మాత్రం ఎంజాయ్ చేయలేరు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. భగవంతుడు మీ యందు ఉన్నాడు అనుకునే విధంగా చాలా చక్కని కొన్ని సంఘటనలు కూడా చోటు చేసుకుంటూ ఉంటాయని చెప్పుకోవాలి. అనూహ్యంగా మీరు చేస్తున్నటువంటి ఉద్యోగం నుండి బయటకు రావాల్సినటువంటి స్థితిగతులు ఏర్పడతాయి. అయినా కంగారు పడవలసినటువంటి అవసరం మాత్రం ఏమీ లేదు. వెను వెంటనే మరో ఉద్యోగం అన్వేషణ చేస్తారు, దాంట్లో వెంటనే వెళ్ళిపోగలుగుతారు. అలానే ఉద్యోగ ప్రయత్నాలు చేయాలి తప్ప ఆ ఎన్నాళ్ళని ఉద్యోగాలు చేస్తూ ఉంటామని చెప్పని ఉద్యోగాలు మాని వ్యాపారంలోకి వచ్చేటువంటి ప్రయత్నం మాత్రం ఎంత మాత్రం కూడా చేయకూడదు. వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి కాలంగా ఉన్నదని చెప్పుకోవాలి. అలానే విద్యార్థిని విద్యార్థులకు కూడా అధికంగా శ్రమిస్తే తప్ప సానుకూలమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి స్థితి గోచరించడం లేదు. కనుక ఎక్కువగా కష్టపడాలి. మీకు మనసు చెదరడానికి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. శ్రద్ధాలోపం ఏర్పడుతుంది. ఎంతగా చదువుదాం అనుకున్నప్పటికీ కూడా ఆ సమయానికి మీకు బుద్ధి కుదరదు, లేదా ఎంతగా చదువుతున్నప్పటికీ కూడా అది మతికెక్కేటువంటి స్థితి కనబడడం లేదు. కనుక చదువుకునేటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరు కొంచెం ఎక్కువగా శ్రమించవలసిన అవసరాలు మాత్రం ఏర్పడుతున్నాయని చెప్పుకోవాలి. ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగం రావడానికి అవకాశం ఏర్పడుతున్నది కనుక దానికి సంబంధించి ప్రయత్నాలు సాగించేటువంటి వారు గట్టిగా ప్రయత్నాలు చేసుకోవచ్చు. మొత్తం మీద ఈ సంవత్సరం అంతా కూడా సింహావలోకనం చేసినప్పుడు ప్రథమార్థం అనుకూలంగా ఉంది ద్వితీయార్థం కన్నా. కనుక ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి అంశాలన్నింటినీ కూడా ప్రథమార్థంలోనే చురుగ్గా ముందుకు తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉండండి. రాస్యాధిపతి అయినటువంటి శని కేతువుతో కలిసి ఉంటున్నటువంటి కారణం చేత మానసిక పరమైనటువంటి ప్రశాంతతను ఎప్పటికప్పుడు పొందడానికి భగవద్ ధ్యానంలో మగ్నం అవడానికి గాను ప్రయత్నాలు సాగిస్తూ ఉండండి. ఎవరికైతే మానసిక రుగ్మతలు ఉన్నాయో వారు ఎప్పటికప్పుడు తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండండి. కనుక ఇలా జాగ్రత్తలు తీసుకుంటూ ఇప్పుడు చెప్పుకోబోయేటువంటి పరిహారాలు చేసుకుంటూ వెళ్ళినట్లయితే మరింత యోగాలను మీరు వృద్ధి చేసుకోగలుగుతారు. ఏమైనప్పటికీ సంవత్సర ప్రథమార్థం ఉన్నంత అనుకూలంగా ద్వితీయార్థం అయితే లేదు. ప్రతిరోజు కూడా దశరథ కృత శని స్తోత్రాన్ని, శివ సహస్రనామ స్తోత్రాన్ని ఈ రెండింటిని కూడా పారాయణ చేస్తురండి. దశరథ కృత శని స్తోత్రము, అలానే శివ సహస్రనామ స్తోత్రము, ఈ రెండింటిని శ్రద్ధతోటి ప్రతిరోజు కూడా పారాయణ చేస్తురండి. ప్రతి శనివారం ఆంజనేయ స్వామి వారికి ఆకు పూజ చేయించుకోండి. ప్రతి శనివారం ఆంజనేయ స్వామి వారికి ఆకు పూజ చేయించుకోండి. 108 తమలపాకులు చక్కగా తుడిచి ఇంట్లో శుభ్రం చేసి వాటినన్నీ కూడా ఒక బ్యాగ్లోనే దేంట్లోనే పెట్టుకొని కొంచెం వాటి సింధూరం, కొద్దిగా 2 అరటిపళ్ళు, ఇలా పూజకు కావాల్సిన ఉపకరణాలన్నీ కూడా మీరే దగ్గర ఉండి తీసుకువెళ్ళి స్వామివారికి ఇచ్చి అక్కడ ఉన్నటువంటి అర్చకులు స్వామికి పూజ చేస్తూ ఉండగా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని మీ కష్టమంతా ఒక మనిషికి ఎలా చెప్పుకుంటారో అలా పరమాత్మకి చెప్పుకుంటూ శ్రద్ధతోటి ప్రతి శనివారం కూడా చక్కగా ఆ ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ చేయించుకుంటూనండి. తద్వారా శుభం కలుగుతుంది. కానీ వదిలిపెట్టకుండా రోజు మాత్రం దశరథ కృత శని స్తోత్రాన్ని, శివ సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయాలి. ఎంత మాత్రం మర్చిపోవద్దు. ఈ పరిహారాలు పాటించుకుంటూ వచ్చినట్లయితే ఈ సంవత్సరం అంతా హాయిగా సాగిపోతుంది. వచ్చేసారి మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ are share చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక సనాతన కార్యక్రమాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.